అపామ సోమ అమృత అభూమ, ఋగ్వేద సూక్తి. చూడండి, ఇక్కడ పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, మేము అంటే ఇక్కడ మానవులు, సోమరసం అంటే ఇక్కడ చూడండి, సోమరసం అంటే శాంతి మరియు సమతారూపమైన రసం. అంటే ఇక్కడ మనకు ఏం చెప్పబడుతుందంటే రసం అంటే వీర్యమని. మన శరీరంలో వీర్యధారణగిన జరిగితే మనము శాంతిగా జీవనాన్ని గడుపుతాము. అలాగే సమతారూపమైనటువంటి స్థితి మనకు లభిస్తుంది, అంటే సమస్థితి లభిస్తుంది. ఎప్పుడైతే మనం ఈ సోమపానం అంటే ఆ రసం అంటారు దాన్ని, భగవంతుడు తయారు చేసే రసం అది మన శరీరంలో వీర్యం, అది మనం తినే ఆహారం నుంచి ఉత్పత్తి అవుతుంది. ఆ రసాన్ని మనము శరీరములో అంతటా ధారణ చేయగలిగితే మనకు శాంతి లభిస్తుంది, అలాగే సమతాస్థితి లభిస్తుంది. ఈ విధంగా సోమరసాన్ని ఎవరైతే పానం అంటే ధారణ చేస్తారో, శరీరంలో అంతటా దాన్ని వ్యాపింపజేస్తారో, అంతటా వ్యాపింపజేయాలంటే యోగాభ్యాసం చేయాలి, ప్రాణాయామము, ధ్యానము, భక్తి మార్గంలో జీవనాన్ని గడపాలి. విషయవాసనలకు జీవనము గడపకూడదు. అప్పుడు నీ యొక్క ఈ వీర్యము బయటికి పోతుంది విషయవాసనలకు గడిపితే. అప్పుడు నీవు సోమపానం రసం తాగలేవు, కాబట్టి శాంతి ఉండదు నీకు. కాబట్టి ఈ వీర్యం అనేటటువంటి ఈ సోమపానాన్ని, ఈ రసాన్ని మనం శరీరంలో అంతటా ధారణ చేసి తర్వాత అమరులమయ్యాము, అమరులైతారు అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. ఓం.